సాకేత్ అయితే పథకం ప్రకారమే శృతి చేసిన మోసానికి వీళ్ళ మీద ఎలా అయినా పగ తీర్చుకోవాలని శృతి ఆడపడుచునైతే పెళ్లి చేసుకోవడానికి అయితే సిద్ధమయ్యి తన దగ్గర ఏమి నిజాలు లేనట్టుగా మొత్తం తను ఏవి దాచుకోకుండా తనకు చెప్పేసినట్టుగా అయితే మొత్తం తనకి చెప్పేస్తాడు. అప్పుడు తనైతే తను ఎంత మంచివాడు, తను ప్రేమించిన అమ్మాయితో సహా నాకు చెప్పేశాడని చెప్పని చాలా సంతోషపడి ఆ పెళ్ళికి అయితే ఓకే అంటుంది. అప్పుడు ఇంకా అందరూ ఓకే అనిన తర్వాత అప్పుడు మీనా అయితే మరోసారి కూడా అడుగుతుంది, నువ్వు ఏం బలవంతం లేదు చెప్పు నువ్వు అని చెప్పంటే, లేదు వదిన నేను నాకు తనని చేసుకోవడం ఇష్టమేనని చెప్పనంటే అప్పుడు ప్రభావతి సత్యం అందరూ కూడా చాలా సంతోషపడతారు. కానీ బాలు అయితే అక్కడ ఉండడు. ఇలా అందరూ సంతోషపడుతూ ఉంటే ఈ లోపల బాలు అయితే అక్కడికి వచ్చి అప్పుడు పెళ్లి కొడుకుని అయితే చూస్తాడు. ఏంటి నా చెల్లెలు చేసుకోబోయే పెళ్లి కొడుకు వీడా, వీడి గురించి నాకు తెలుసు, నా చెల్లెల్ని వీడికి ఇచ్చేది లేదు అని చెప్పని అక్కడ నాన్న పెద్ద గొడవ అయితే చేస్తాడు. ప్రభావతి అయితే మేము తాంబూలం మార్చుకునే సమయానికి వచ్చి దీన్ని కూడా చెడగొట్టాలని చూస్తున్నావా నువ్వు అంటే, ఈ విషయంలో నువ్వు ఎంటర్ కాబాకు, ఇది నా చెల్లెలి విషయము అని చెప్పిన ప్రభావతికి కూడా వార్నింగ్ ఇస్తాడు. ఇక పెళ్లి సంబంధం లేదు, నా చెల్లెలు నీకు ఇచ్చేది లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పని తన మీద అయితే గొడవ.